Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే కొత్తపల్లి లక్ష్మణ అన్నగారు అయితే కొత్త ఎద్దులైతే తీసుకురావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు ఎలా ఉన్నాయో చూడండి. ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళ మీద అయితే ఉండడం జరిగింది. రేటు వచ్చేసరికి అయితే అక్షరాల లక్ష పదివేలు పడటం జరిగింది ఫ్రెండ్స్. ఎలా పోతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే కాలువలు బీరకాయ నాటడానికి కాలువలు తోలడం జరిగింది. మన పొలాలకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఎలా పోతున్నాయో చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో రైతువారి వీడియోస్ అలాగే ఎద్దులకు సంబంధించిన కానీ అలాగే మనం చేసే వ్యవసాయం పనుల గురించి కానీ డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేస్తారని కోరుకుంటున్నాం. ఎద్దులైతే రైతు దగ్గరికి నేరుగా వెళ్ళి అయితే తీసుకురావడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అమ్మకానికైతే కాదు, కొత్తగా తీసుకొచ్చాము, అందుకనైతే వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి ఎద్దులు వీడియోస్ మీ దగ్గర ఉంటే మన ఛానల్లో పెట్టాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ నెంబర్కు పంపించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎద్దులైతే ఎలా పోతున్నాయో కూడా కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి.
ఏమనిలే
వీడియోస్ నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరూ
మనం పట్టుకోమని పోయి ఫస్ట్
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. మన ఛానల్లో వచ్చేసరికి అయితే అప్పుడప్పుడు మార్కెటింగ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. మనం పొలాల పనుల వీడియోలు, టైరు బేటాలు కానీ అలాంటి వీడియోస్ రెగ్యులర్గా వస్తుంటాయి. చూసే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.
ఇటు వరకు ఇటు వరకు వస్తారమ్ము.
Please subscribe my channel.